Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అట్లాగే మీకు వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో లేడీస్ అందరికీ అసలు ఏం తినాలి, ఏం తినకూడదు, ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండకూడదు అని చెప్పి చాలా మందికి అయితే టెన్షన్ అయితే ఉంటుంది. ఆ ఆ టెన్షన్ అంతా అందరూ ఫేస్ చేసి ముందుకు వచ్చిన వాళ్ళే. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఆ టెన్షన్, ఏం తినాలి ఏం తినకూడదు అని చెప్పి అందరిని అడుగుతూ ఉంటారు. కాబట్టి చాలా యూస్ఫుల్ వీడియో. ఏమేం తినాలి, ఏం తినకూడదు, మెయిన్గా ఏం తినాలి, మెయిన్గా ఏం తినకూడదు అని చెప్పి ఈరోజైతే వీడియోలో చూద్దాము. ప్రెగ్నెన్సీ టైంలో లేడీస్ అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఫస్ట్ ఏంటంటే ఏదైనా కానీ ఈజీగా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉంటుంది మన బాడీలో. మనకి మంత్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి డెలివరీ అయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు మన హార్మోన్స్ అన్నీ ఇంబ్యాలెన్స్గా జరుగుతూ ఉంటాయి. దానివల్ల మనం కొంచెం ఏ ఏది కొంచెం తేడా అయినా కానీ లేడీస్కి ప్రాబ్లంగానే అనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ దానివల్ల మనం చాలా జాగ్రత్తగా తినాలి, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చాలామంది లేదు ఏముండదు అన్ని తినేయచ్చు, అసలు ఏముండదు అంటారు. అట్లా అందరూ చెప్పారని అన్నీ తినకూడదు, అసలు ఇవి ఇవి తినకూడదు, అసలు ఏమి తినకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పంగానే అన్నీ తినకూడదు అని చెప్పారని అన్నీ తినకుండా ఉండకూడదు. కాబట్టి లిమిటెడ్గా ఏదైనా బ్యాలెన్సింగ్గా ఏమేమి తీసుకోవాలో జాగ్రత్తగా తెలుసుకొని తీసుకోవాలి. కాబట్టి ఏదైనా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల చాలా ప్రాబ్లంగా ఉంటుంది. అంటే ఎట్లా అంటే ప్రెగ్నెన్సీ టైంలో బీపీ, షుగరు, థైరాయిడ్ ఇట్లాగా నార్మల్ చిన్న చిన్న విషయాలే చాలా పెద్దగా అయిపోతాయి అన్నమాట అలాంటి టైంలో. కాబట్టి ఫుడ్ ఫస్ట్ ఏం తీసుకోవాలి ఏంటి అని చెప్పి ఇవన్నీ బ్యాలెన్సింగ్ చేసుకుంటేనే మన హెల్త్ ఆధారపడి ఉంటుంది దాని మీద. మెయిన్ అంతా స్లీపింగ్, ఫుడ్, ఈ రెండే. ఏ టెన్షను లేకుండా హ్యాపీగా తింటాం, హ్యాపీగా రెస్ట్ తీసుకోవటం, ఈ రెండింటి మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చాలామంది జాబులకి వెళ్ళి స్ట్రెస్ ఎక్కువగా తీసుకొని ఇట్లా కూడా చేస్తున్నారు. వాళ్ళకి ఆ ప్రాబ్లం అంతా ఇప్పుడు ఏం అర్థం కాదు, ఫ్యూచర్లో చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఫేస్ చేసాం కాబట్టి ఇవి తెలుస్తాయి అనమాట. కాబట్టి ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో ఏం ఫుడ్ తీసుకోవాలి అని చెప్పే విషయం అయితే చూద్దాము. ఫస్ట్ గుడ్లు.
ఇవైతే చాలామంది తీసుకోవటానికి ఎగ్గేగా ఏముంది అని చెప్తారు. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఎగ్ అయితే. దీంట్లో చాలామంది వైట్ తింటారు, ఎల్లో పడేస్తారు కదా. కాబట్టి ఇవి రెండు తీసుకోవటం చాలా మంచిది. ఆమ్లెట్ లాగా కానీ, లేకపోతే కర్రీలా కానీ, లేకపోతే హాఫ్ బాయిల్డ్ ఉంటాయి కదా, ఇట్లాంటివి కూడా అన్నీ వస్తున్నాయి కదా. కాబట్టి వీటికి తగ్గట్టు ఎగ్ అయితే తీసుకోవడం చాలా మంచిది. ప్రెగ్నెన్సీ టైంలో లీఫీ వెజిటేబుల్స్ అయితే బాగా తీసుకోవాలండి. లీఫీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాలి. తోటకూర, పాలకూర, బచ్చలి కూర, చుక్కకూర, మెంతికూర, వీటన్నిటిలో విటమిన్ ఏ, సి, కే, అలాగే ఈ, పొటాషియం, అలాగే కాపర్, ఐరన్ ఇవన్నీ ఉంటాయండి ఆకుకూరల్లో. కాబట్టి ఆకుకూరలు అయితే బాగా తీసుకోవాలి. లీఫీ వెజిటేబుల్స్ చాలా మందికి అలవాటు ఉండదు కదా, దీనివల్ల బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది ఆకుకూరలు తీసుకోవటం వల్ల. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో లేడీస్కి బ్లడ్ పర్సంటేజ్ ఎంత బాగుంటే బేబీ అంత హెల్తీగా ఉన్నట్టు. కాబట్టి మనకు అలవాటు లేకపోయినా సరే ప్రతి ఒక్క ఐటెం అయితే తీసుకొని మన పిల్లల్ని హెల్త్ అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన ఐటమ్స్లో ఇంకో ఐటెం ఏంటంటే పాల పదార్థాలు. పాలల్లో vitamin D, calcium, potassium, phosphorus ఇట్లాంటివన్నీ ఉంటాయి. మిల్క్ ప్రొడక్ట్స్ అంటే పాలు, నెక్స్ట్ పన్నీర్, ఇట్లాంటి ఐటమ్స్ అయితే తీసుకోవాలి. పాలల్లో అయితే మంచి పోషకాలు అయితే ఉంటాయండి. డైలీ మనము ఒక హాఫ్ లీటర్ పాలైనా తాగాలి, మార్నింగ్ ఈవినింగ్ కలిపి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పాలని డైరెక్ట్గా తీసుకోవడం ఇష్టం లేకపోతే దాంట్లో కొంచెం లైట్గా హనీ, లేకపోతే కొంచెము బెల్లము బెల్లం వేసుకోవటం వల్ల కూడా బ్లడ్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. కాబట్టి పాలలో బెల్లము, లైట్గా యాలక్కాయల పొడి యాడ్ చేసుకునైనా మనం తాగాలనుకుంటే అట్లయినా తాగొచ్చు. పాలు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, కానీ ఖచ్చితంగా పాలు అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ ఐటమ్ అయితే సీ ఫుడ్ అండి. సీ ఫుడ్ అంటే చేపలు అయితే చాలా మంచిది. ఫిష్లో కూడా కొన్ని తినే ఐటమ్స్ ఉంటాయి, కొన్ని తినని ఐటమ్స్ ఉంటాయి. కాబట్టి తినే ఐటమ్ తింటే చాలా మంచిది. ఫిష్లో ఐరన్, జింక్ బాగుంటాయి. ఇవి రెండు ఉండటం వల్ల మన పిల్లల్ని రోగ నిరోధక శక్తిని, అంటే పిల్లల్లో రోగ నిరోధక శక్తిని అయితే పెంచుతుందండి. నెక్స్ట్ అలాగే ఫిష్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇవి ఉండటం వల్ల ఏంటంటే పిల్లల మెదడుని బాగా షార్ప్గా పనిచేసేటట్టు చేస్తాయండి. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో కూడా మనం ఫిష్ తీసుకోవటం చాలా మంచిది. ఫిష్ కూడా మనం కొన్ని ఐటమ్సే తీసుకోవాలి, పేర్లు ఉంటాయి కదా వాటిల్లో, కాబట్టి అవి తీసుకొని తినకూడని ఉంటాయి కదా, అవి అయితే అవాయిడ్ చేయాలి. ఫిష్ ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ మెయిన్గా ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన ఐటమ్ ఇంకోటి ఏంటంటే అంజీర్, అంటే ఇంగ్లీష్లో ఫిగ్ అంటారు కదా, కాబట్టి అంజీర్. ఈ అంజీర్ని పచ్చి అంజీర్ తీసుకున్నా లేకపోతే డ్రై అంజీర్ తీసుకున్నా కానీ ముందు ఫస్ట్ బాగా బ్లడ్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయితే బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి నేనైతే నా ప్రెగ్నెన్సీ టైంలో చాలా వరకు దాని మీదే లాక్కొచ్చాను అనమాట. చాలా మందికి ఫుడ్ తినటం ఇష్టం ఉండదు, వామిటింగ్స్ వస్తూ ఉంటాయి, ప్రతిదీ ఏది చూసినా వామిటింగ్, కాబట్టి వాళ్ళలాంటి వాళ్ళు ఎవరైనా కొంచెము అంజీర్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల వాళ్ళకైతే అంజీర్ వల్ల బ్లడ్ ఇంప్రూవ్ అయ్యి బాగా ఈ టైంలో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వాల్నట్స్. వాల్నట్స్ ఎట్లాగో మనం నట్స్ అన్ని తీసుకుంటాం కదా, దాంట్లో మెయిన్గా వాల్నట్స్ కూడా యాడ్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ టైంలో చాలా మంచిదండి. ప్రెగ్నెన్సీ టైంలో వాల్నట్స్ అయితే తీసుకోవటం వల్ల మన బాడీలో ఎక్కడైనా చెడు కొల చెడు కొలెస్ట్రాల్ అంటే బ్యాడ్ బ్యాడ్కి సంబంధించిన ఫ్యాట్ ఉంటుంది కదా, అదైతే రిమూవ్ చేయడానికి అయితే వాల్నట్స్ అయితే చాలా మంచిది. వాల్నట్స్ రాగా తీసుకోవటం కన్నా మన వాటర్లో నానబెట్టి, నైట్ నానబెట్టి మార్నింగ్ బాదం పప్పు, నెక్స్ట్ జీడిపప్పు, కొంచెం ఈ వాల్నట్స్, అంజీర్ ఇట్లా అన్నీ తీసుకోవటం వల్ల అయితే చాలా మంచిదండి. ఎందుకంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది నట్స్ వల్ల. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో నట్స్ అయితే తీసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ తీసుకోవాల్సిన ఐటమ్ ఏంటంటే వాటర్. మన బాడీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండాలండి. బాగా వాటర్ ఎక్కువ ఉంటే మన బాడీలో ఎక్కడైనా చెడుకు సంబంధించిన ఐటమ్స్ ఉంటే అదైతే బయటకు రిమూవ్ చేస్తుంది వాటర్ వల్ల. నెక్స్ట్ అలాగే కొన్ని బాడీ చేంజెస్ అవ్వకుండా అయితే వాటర్ అయితే కంట్రోల్ చేస్తుంది. కాబట్టి వాటర్ని ఎక్కువగా తీసుకోవాలి. మనకి వాష్రూమ్ ఎక్కువగా వెళ్తూ ఉండాలి లేడీస్. ఆ టైంలో ఎక్కువగా వెళ్తూ ఉండటం వల్ల అయితే మన బాడీ అయితే చాలా రిలాక్స్గా ఉంటుంది. కాబట్టి ఆ టైంలో వాటర్ ఎక్కువగా తీసుకోవడం అయితే చాలా మంచిది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి తీసుకోవాల్సిన ఐటమ్స్లో లాస్ట్ వచ్చేసి ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ మనం ఎంత బాగా తీసుకుంటే అంత బాగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్ ఒకటి ఏంటంటే మీరు ఎవరైనా జ్యూస్ చేసుకొని తాగగలిగే స్టేజ్లో ఉంటే, అంటే ఏం తిన్నా వామిటింగ్ అవ్వకుండా ఉందనుకోండి, వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే జ్యూస్ చేసుకొని ఒక వన్ అవర్కి టూ అవర్స్కి ఫుడ్ తిన్నా తినకపోయినా జ్యూస్ చేసుకొని తాగుతూ ఉన్నారంటే డైరెక్ట్గా బ్లడ్లో కలిసిపోతుంది కాబట్టి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది వామిటింగ్స్ అయ్యే వాళ్ళు ఉంటారు ఎక్కువ. అంటే ఏం తిన్నా స్మెల్ చూసినా వాటర్ తాగినా కానీ వామిటింగ్ అయిపో అయిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తగిన సిచ్యువేషన్ని బట్టి, అంటే వాళ్ళు ఏ టైంలో ఎట్లా ఉంటున్నారు ఏంటి అర్థమవుతుంది కదా, దానికి తగ్గట్టు మనం ఫ్రూట్స్ తీసుకోవాలి. సపోటా, కమలాకాయ, యాపిల్, ప్రోమోగనేట్, బనానా ఇట్లాంటివి అయితే తీసుకోవడం చాలా మంచిది. ఈ టైంలో మనం ఫాస్టింగ్ ఉండటం, నెక్స్ట్ అలాగే ఫుడ్ తినకుండా ఉంటే మాత్రం ప్రతి ఒక్క ప్రాబ్లము మనమే ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నేనైతే కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసి అవన్నీ తర్వాత అర్థమైన తర్వాత అయితే ఏం చేయలేం కదా. కాబట్టి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ టైంలో చాలా మంచి ఫుడ్, నెక్స్ట్ మనకి మంచి నిద్ర ఉంటే అసలు ఇంకా అన్నీ బాగుంటాయండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి.
నెక్స్ట్ తినకూడని ఐటమ్స్ కూడా కొన్ని ఉంటాయి కదా ప్రెగ్నెన్సీ టైంలో, మనకు తెలియకుండా గబగబా తినేస్తూ ఉంటాం కదా, కాబట్టి తినని ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, కాబట్టి అవి కూడా మీకు చెప్పాలని చెప్పి నేనైతే అవి కూడా చెప్తున్నాను. తినకూడని ఐటమ్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి దాంట్లో బొప్పాస్కాయ. బొప్పాస్కాయ విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఏంటంటే మన బాడీలో హీట్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది. కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళైతే అసలు బొప్పాస్కాయ అయితే తినకూడదు. ఎందుకంటే ఓవర్ హీట్ ప్రొడ్యూస్ చేసి మనకి ప్రెగ్నెన్సీ అయితే ఉండకుండా తీసేస్తుంది అనమాట. కాబట్టి మనం బొప్పాస్కాయనైతే తినకూడదు. పచ్చి బొప్పాస్కాయ అయినా లేకపోతే పండు బొప్పాస్కాయ అయినా ఏదైనా కానీ బొప్పాస్కాయ తినకూడదు అసలు. ఆ నైన్ మంత్స్ తినకుండా ఉండటమే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి స్పైసీ ఫుడ్స్. స్పైసీ ఫుడ్స్ అంటే మనం నూడిల్స్, మంచూరియా, చికెన్ హెవీగా స్పైసీగా వండుకొని తింటాము, బిర్యానీ, ఇట్లా స్పైసీ ఫుడ్స్, పచ్చళ్ళు, ఇట్లాగా స్పైసీ ఫుడ్స్ ఏ ఉన్నా కానీ మనకి ఫస్ట్ గొంతులో మంట వస్తుంది అంటే గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చెస్ట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు అయితే గొంతులో మంట వస్తుంది, తట్టుకోవడం అయితే చాలా కష్టము, నైట్ నిద్ర కూడా పట్టదనమాట. కాబట్టి ఆ టైంలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉండటమే చాలా మంచిది లేడీస్కి. కాబట్టి మీకు ఫుడ్ తినబుద్ధి కావట్లేదు అనుకుంటే దానికి ఆప్షన్గా ఏదైనా హెల్తీ ఫుడ్ని చూస్ చేసుకోండి. అంతేగాని పచ్చళ్ళు తినాలనిపిస్తుంది, అవి తినాలనిపిస్తుంది, ఇవి తినాలనిపిస్తుంది అని తినండి, ఒకసారి తినండి అట్లాగా. అంతేగాని పద్దాక తినాలని ఉందని హెవీగా తిన్నామంటే మాత్రం నాకైతే ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను, అందుకే చెప్తున్నాను. ఇక్కడి నుంచి ఇక్కడికి మంట వస్తుంది అనమాట గొంతులో, నిద్ర కూడా పట్టదు. అందుకని చెప్పి స్పైసీ ఫుడ్స్ అన్నీ చాలా తగ్గిస్తే మంచిది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కూల్ డ్రింక్స్. కూల్ డ్రింక్స్లో కెఫెన్ ఎక్కువగా ఉందనుకోండి అసలు మంచిది కాదు, మన బేబీ బ్రెయిన్ని డెవలప్ చేయకుండా ఆపేస్తుంది అనమాట. కాబట్టి అలాంటి ప్రాబ్లం మాకు తెలిసిన వాళ్ళకి ఒకరికైతే జరిగింది. ఏంటంటే ప్రెగ్నెన్సీ లోపల పిండం ఫామ్ అవుతా ఉన్నప్పుడు మనం తెలియక కూల్ డ్రింక్స్ అట్లాంటివి ఎట్లా పడితే అట్లా తాగేసామంటే మాత్రం అవి గ్యాస్ గ్యాస్ ఉంటుంది కదా వాటిలో, అది లోపలికి వెళ్ళిపోయి బేబీ బ్రెయిన్ డెవలప్ అయ్యేటప్పుడు అవి అదనేది డ్యామేజ్ చేస్తుంది అనమాట. కాబట్టి కూల్ డ్రింక్స్ని ఎంత తగ్గిస్తే అంత మంచిది. మీరు చల్ల చల్లగా ఏమైనా తాగాలనిపిస్తుంది అనుకుంటే దాని దాని ప్లేస్లో హెల్దీగా జ్యూస్ చేసుకొని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగాలనుకుంటే తాగండి. లేదు కూల్ డ్రింక్స్ తాగాలనిపిస్తుంది అనుకుంటే మజా, అంటే ఇప్పుడు మన గ్యాస్ లేకుండా నార్మల్ కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, అట్లాంటివి కూడా వస్తున్నాయి కదా మజా అట్లాగా, అట్లాంటివి నార్మల్గా ఉన్నవి తీసుకోండి కావాలనుకుంటే అనదర్ ఆప్షన్గా, కూల్ డ్రింక్స్ ప్లేస్లో అనదర్ ఆప్షన్గా. కాబట్టి కూల్ డ్రింక్స్ అయితే అవాయిడ్ చేసేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కాఫీ, టీ. చాలా మంది అసలు చిన్న గ్లాసుల్లో కాదు తాగాలని చెప్పి లోటాలు లోటాల్లో అంటే కప్స్లో పోసుకొని పెద్ద పెద్దగా తాగేస్తారు. ప్రెగ్నెన్సీ టైంలో అయితే కెఫెన్ ఎక్కువగా ఉన్నవైతే మన పిల్లల బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయండి. కాబట్టి కాఫీ, టీ ఇట్లాంటివన్నీ మీరు ఎంత అవాయిడ్ చేస్తే మన పిల్లలకి అంత మంచిది అనమాట. దాని ప్లేస్లో ఏదైనా హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయండి దాని బదులు. నెక్స్ట్ మనం తినే ఐటమ్స్లో ఫ్రూట్స్ అన్ని తినొచ్చు అని చెప్పుకున్నాం కదా, కొన్ని కొన్ని ఐటమ్స్ తినకూడదని చెప్పుకున్నాం కదా. దాంట్లో బొప్పాస్కాయతో పాటు పైనాపిల్ కూడా పైనాపిల్ కూడా తీసుకోకూడదు. పైనాపిల్ మనకి కొంచెం నోట్లో పెట్టుకున్నా కానీ అది మన చర్మాన్ని తినే తినేస్తుంది అనమాట. అంత సెన్సిటివ్ అనమాట పైనాపిల్. కాబట్టి పైనాపిల్ ప్రెగ్నెన్సీ టైంలో తినకుండా ఉండటమే మంచిది. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు. నువ్వులు కూడా మనం తీసుకుంటే మన బాడీలో ఓవర్ హీట్ని అయితే ప్రొడ్యూస్ చేస్తాయి. కాబట్టి నువ్వులు లేకుండా ఉన్న ఐటమ్స్ తీసుకోండి. ఖచ్చితంగా నువ్వులు అయితే అవాయిడ్ చేసేయండి. నార్మల్గా ఏదైనా ఫుడ్లో నువ్వులు వేసుకొని తినాలి అనుకున్నవి అయితే ఆ ఫుడ్లో నువ్వులు తగ్గించేసి ఆ ఫుడ్ తీసుకోండి, అట్లా చేయండి. నువ్వుల్ని కూడా అవాయిడ్ చేసేయండి. ఓవర్ హీట్ ఉన్న ఫుడ్ అనమాట నువ్వులు కూడా ప్రెగ్నెన్సీ టైంలో అసలు తీసుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి చక్కెర, షుగర్. ఈ షుగర్ మనం ప్రెగ్నెన్సీ టైంలో తీసుకుంటే దానంత దరిద్రమైన పని ఇంకోటి ఉండదని చెప్పాలి. క్లారిటీగా ఒక ముక్కలో చెప్పాలంటే అస్సలు షుగర్కి సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకోకూడదు. ఎందుకంటే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుందని చెప్పి, హార్మోన్ ఇంబ్యాలెన్స్లో ఫస్ట్ మన మీద ఎఫెక్ట్ అయ్యేది షుగర్. ఎందుకంటే మన బాడీలో కూడా షుగర్ వచ్చింది తొందరగా. కాబట్టి మనం కొబ్బరి నీళ్ళు తాగినా లేకపోతే జ్యూసులు తాగినా షుగర్ ఐటమ్స్ ఏం తిన్నా కానీ మనకి ఫస్ట్ షుగర్ అనేది ఎఫెక్ట్ అవుతుంది ప్రెగ్నెన్సీ టైంలో. కాబట్టి చక్కెరకి సంబంధించిన ఐటమ్స్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. న్యాచురల్గా బెల్లంతో యూజ్ చేసుకొని ఏ ఐటమ్ చేసుకొని తిన్నా బెటర్. స్వీట్స్ ఏదైనా తినాలనుకుంటే బెల్లంతో చేసుకోండి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి బ్లడ్ ఇంప్రూవ్నేషన్ ఇంప్రూవ్కి బాగా ఉపయోగపడుతుంది బెల్లము. కాబట్టి మీరు తినాలనుకుంటే అనదర్ వేగా అది చూస్ చేసుకోండి స్వీట్లు తినాలనుకుంటే. లేదనుకుంటే ఒకటి రెండు తినాలనిపి ఎవరికైనా ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా అన్ని తినాలనిపిస్తాయి. అలా తినకుండా ఉంటే కూడా బేబీ హెల్దీగా ఉండదు కదా. కాబట్టి ప్రతి ఒక్క ఐటెం తినాలనుకున్న వాళ్ళకి అనదర్ ఆప్షన్ చూస్ చేసుకోండి. అంటే ఇప్పుడు షుగర్ తినాలనిపిస్తుంది కదా, ప్లస్ బెల్లం యాడ్ చేసుకోండి. అట్లాగా అనదర్ యాడ్ చేసుకుని అయితే తీసుకోండి, చాలా మంచిది. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి టేస్టింగ్ సాల్ట్. ఇట్లాంటివి ఉంటాయి కదా, ఫుడ్ కలర్స్, టేస్టింగ్ సాల్ట్. మన రెస్టారెంట్లకు పోతే మాత్రం ఫస్ట్ మన తినే రెస్టారెంట్ వాటిలో ఫుడ్లో మెయిన్గా అట్రాక్షన్ ఉండటానికి మెయిన్ కనిపించేది ఫుడ్ కలర్. నెక్స్ట్ టేస్ట్ బాగుండటానికి కలిపేది టేస్టింగ్ సాల్ట్. ఇట్లాంటివి కూడా బిర్యానీలో కలుపుతారు, మనం రెస్టారెంట్లో బయట తినే వాటి అన్నింటిలో టేస్టింగ్ సాల్ట్ అయితే కలుపుతారు కదా. ఫస్ట్ వాటిని అవాయిడ్ చేయండి డైరెక్ట్గా. ఇట్లాంటివి అవాయిడ్ చేసుకుని మన ప్రెగ్నెన్సీ టైంలో చేసుకున్నామంటే మాత్రం మనం హెల్దీగా అయితే ఉంటాము. ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో పది మంది లేడీస్కి సిక్స్ సెవెన్ మెంబర్స్కి అయితే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ప్రెగ్నెన్సీ తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది.
కాబట్టి మనం ప్రెగ్నెన్సీ టైంలో ఎంత జాగ్రత్తగా ఉన్నాం అనేది తర్వాత కూడా ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎనదర్ ఆప్షన్ చూస్ చేసుకోమని చెప్పాను కదా. కాబట్టి మీరు తినాలనుకున్న ఫుడ్లో నేను చెప్పినట్టు ఎనదర్ ఆప్షన్స్ అయితే చూస్ చేసుకోండి. ఈ వీడియో అయితే ప్రెగ్నెంట్ లేడీస్కి ఉన్న వాళ్ళకి చాలా మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ వీడియో చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.